కావట్లేదు. దేవుడు అక్కడి నుంచి వెళ్ళిపోమన్నాడు, ఏరే సేవ ఇస్తానన్నాడు, నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపో, మా అమ్మ దగ్గర ఉండు, మా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోమని చెప్పాను. ముగ్గురు పిల్లలు, చిన్న పిల్లలు అప్పుడు 2006. నాకు అప్పటికే సేవ స్థిరపడింది, 500 సంఘం, జీవు, సువార్త వ్యాను అన్నీ ఉన్నాయి. ఇప్పుడు నేను వెళ్ళి 150 కిలోమీటర్ దూరం వెళ్ళి ఒక పాస్టర్ గారి దగ్గర, పేద పాస్టర్ గారు, రేషన్ బియ్యం తింటాడు, అక్కడ ఉన్నాను. ఒక వారం ఉన్న తర్వాత మా నాన్న గుండె పగిలిపోయింది ఒకసారి. ఎందుకంటే పిల్లలు, మా నాన్నకి నా పిల్లలంటే బో ఇష్టం, మనవాళ్ళంటే. మా నాన్న ఇచ్చిన 2 ఎకరాలు నేను ఏం చేశాను, ఎప్పుడూ అమ్మేశాను, స్టార్టింగ్లోనే అమ్మేశాను. అర్థమవుతుందా? నా దగ్గర ఇప్పుడు ఏమీ లేవు, జేబులో డబ్బులు లేవు. ఇప్పుడు మా నాన్న ముసలోడు అయిపోయాడు, పిల్లల్ని ఇలా చేస్తున్నాడు వీడు అనుకొని ఆయన బాధపడుతుంటే, ఇలా బాధపడుతున్నాడంటే నేను అన్నాను నా దగ్గరికి వచ్చేయని నా భార్య నా దగ్గర తీసుకెళ్ళాను. తీసుకెళ్ళి ఆ పాస్టర్ గారి దగ్గర ఉంటే ఆ పాస్టర్ గారు పాపం రేషన్ బియ్యం జాడీలో పచ్చడే, జాడీలో పచ్చడి ఉంటుంది కదా. అక్కడ నేను క్లియర్గా ప్రభువుని అడిగాను. ప్రభు చెప్పాడు, ఏమీ లేకుండా మరలా ఒక రోడ్డు మీద టెంట్ వేయమంటే చర్చి ఏమీ లేని పేట ఒకటి ఉంది. ఇప్పుడు నేనున్న పేట, అర్థమవుతుందా? ఒక్క చర్చి కూడా లేదు అక్కడ ఆ ఏరియాలో. ఎప్పుడైనా వాడు వచ్చి ప్రార్థన పెట్టేవాడు కూడా లేడు. అక్కడ రోడ్డు మీద టెంట్ వేసి పెట్టారు. ఒక్క వారమే పెట్టనిచ్చారు. ప్రార్థన అయిపోయి ఆమేన్ అనేసరికి అందరూ వచ్చారు చుట్టూ వచ్చి, నువ్వు ఇక్కడ రోడ్డు మీద పెడుతున్నావు, రేపు పొద్దున్న ఇంకో దగ్గర ఎక్కడైనా చర్చి కట్టేస్తారు, మీరు ఇక్కడ పెట్టడానికి లేదు, రేపు వారం నుంచి ఇక్కడ పెట్టొద్దు అన్నాడు. అందరూ వచ్చారు పేటలో అందరూ. అక్కడ ఆర్ఎస్ఎస్ వాళ్ళు కొంతమంది ఉన్నారు ఆ పేటలో. సరే ఏం చేయాలి, ఒక ఆయన అన్యుడే. అలా మేము ఆ రోజు, ఆ మొదటి రోజు నేను వాక్యం చెప్పలా, ఒక్క వాక్యం చదివించి ఏడ్చామంతే. ఆ టెంట్ కింద చేసిన పని ఏంటంటే మేము బోర్న ఏడ్చాము. కొంతమంది, కొద్ది మంది. ఈ ఏడుపులకు వాళ్ళకి ఇంకా భయం వేసింది, ఇది ఎక్కడ ఏడుపులు రా బాబు, ఇక్కడ చర్చి కడితే మా పని అయిపోయిద్దని. అది వాళ్ళకి మైనస్. సరే ఆయన వచ్చి, బాబు మా స్థలంలో ఒక చిన్న గుడారం వేసుకొని గోని పట్టా ఉంటుంది పెద్దది, తార్పల పట్ట, అలాంటిది ఏమైనా వేసుకొని పెట్టుకో, మీరు స్థలం కొనేంతవరకు నాకు అభ్యంతరం లేదన్నాడు.
సరేనని అక్కడ పెట్టాం. నా తీర్మానం ఏమిటంటే, ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, నాతో ఒక నలుగురు ఐదుగురు తమ్ముళ్ళు ఎప్పుడు ఉంటారు. నేను సింగిల్గా ఎప్పుడు సేవ చేయలే, నేను నా భార్య చేయలే. నా దగ్గర ఎప్పుడు నలుగురు ఐదు తమ్ముళ్ళు ఉంటారు. ఒక్కొక్కడికి పెళ్లి చేసి స్వేచ్ఛ వచ్చిన తర్వాత సేవకు పంపిస్తుంటాను. ఆ క్రమంలో నాతో ఒక నలుగురు ఐదుగురు తమ్ముళ్ళు కూడా ఉన్నారు. మా దగ్గర తిండి లేదు, సంఘం చిన్న సంఘం, హల్లెలూయా. ఒక చిన్న 450 రూపాయలు రేకులు ఇంట్లో అద్దెకున్నాం. ఆ రేకులు ఇంట్లో 450 రూపాయలు అద్దెకుంటే వంట చేసుకోవడం, పంచలో పిల్లల్ని భార్యని పడుకోబెట్టుకో, మేమందరం బయట పడుకోవడం. ఒకవేళ వర్షం వచ్చిందంటే అందరం కూర్చోవడం పంచలో, వరండా ఉంటుంది కదా, అది సేవ. ఈ క్రమంలో నేను 2000 సంవత్సరం తీసుకున్న నిర్ణయం ఏమిటంటే, ఏ ఇల్లైనా దర్శించడానికి వెళ్ళినప్పుడు, ఇళ్ళకి వెళ్తాం కదా, సిస్టర్ దేవుడు ఈరోజు మిమ్మల్ని దర్శించమన్నాడని, వాళ్ళు 10 రూపాయలు ఇచ్చినా 10,000 ఇచ్చినా తీసుకోకూడదు. ఇస్తే చర్చికి వచ్చిన తర్వాతే ఇవ్వాలి. ఏ సంస్థ దగ్గరికి వెళ్ళి సేవ చెయ్యి చాపకూడదు. రాజకీయ నాయకులు మనకెందుకు ఇస్తారు ఇలాంటప్పుడు తప్ప అసలు తీసుకో. ఓకే, దయచేసి గమనించాలి. ఈ తీర్మానంలో మా దగ్గరికి భోజనం రావాలి, మేము ఉన్న దగ్గరికే భోజనం రావాలి. మీకు ఒక విచిత్రమైన సంగతి చెప్పనండి. నా తండ్రి ఎంత ప్రేమ కలిగినటువంటి వాడంటే, ఈ తీర్మానం మీద నుంచి నన్ను తప్పిపోనివ్వకుండా ఈ రోజు వరకు కూడా కాపాడాడండి. ఆకలి అయితే ఖచ్చితంగా నేను అడుక్కునేవాడిని. ఆకలి అయితే ఏం చేసేవాడిని? తప్పదు మరి. ఇప్పుడు పరిచర్య ఎవరన్నా వచ్చారా అక్కడికే? మీరు వచ్చినట్టున్నారే. ప్రేమానందం గారు వచ్చారా? చర్చి లోపలికి వచ్చారా? ఎప్పుడు వచ్చారు? అది సేవ. స్తోత్రం చెప్పాలి బిగ్గరగా, స్తోత్రం చెప్పగలరా? నేను ఎందుకు ఈ విషయాలు చెబుతున్నానంటే గొప్పతనం కొరకు కాదండి. ఎప్పుడైతే నువ్వు లోకంతో బంధాన్ని తెంచుకుంటావో దేవుడు నీ పక్షానికి వచ్చి నిల్చుంటాడు.